ఈరోజు మల్కిష్ గూడ గ్రామంలో గ్రామ దేవతలను దేవాలయాలు కట్టించి ఈరోజు ఈ గ్రామంలో ప్రతిష్ట చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని భగవంతుడు అందరూ కూడా అందరినీ దీవించమని, ప్రత్యేకంగా ఈ గ్రామస్తులను, ఈ దేవాలయ నిర్మాత అయినటువంటి వెంకటరెడ్డి వాళ్ళ కుటుంబం, అదేవిధంగా ఈ గ్రామ పెద్దలు, ఈ గ్రామ నాయకులు, ఈ గ్రామ యువకులు అందరినీ అమ్మవార్లు ఎల్లమ్మ దేవాలయం, అదేవిధంగా మార్కమ్మ దేవాలయం, ఈదమ్మ దేవాలయం, మూడు దేవాలయాలు, ముగ్గురు దేవతలను ఇక్కడ ఈరోజు ప్రతిష్టాపన చేస్తున్నారు. గ్రామాలలో మన పెద్దలు గతంలో చిన్న చిన్న దేవాలయాలు కట్టి చివరికి రాళ్ల మీద కూడా మన దేవతలను పెట్టిండ్రు. కానీ ఈరోజు మన దేవతలను మంచి గుడులు కట్టించి ఈ గ్రామాల్లో ఉండేటువంటి కష్టాలను, ఇబ్బందులను, రైతాంగాన్ని, రైతు కూలీలను, పేద ప్రజలందరినీ కూడా ఆదుకో తల్లి అని దేవాలయాలను నిర్మించుకొని సస్యశ్యామలంగా గ్రామాల్లో ప్రశాంతంగా గ్రామాలు అభివృద్ధి చెందే విధంగా మనకు ఇక్కడ అమ్మవార్లు మనల్ని ఆశీర్వదిస్తారని, ఆ దేవతలే మనల్ని కాపాడుతారని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, గ్రామ దేవతలను తప్పకుండా మనము ఈ యొక్క గ్రామాలలో అన్ని విధాల దేవాలయాలను కట్టేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలి. అందులో భాగంగా మన నియోజకవర్గంలో పెద్ద ఎత్తున తొర్రూరులో, మునగనూరులో ఒక పెద్ద దేవాలయాన్ని, వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా అక్కడ నేనే స్వయంగా నిర్మాణం చేయడానికి భగవంతుడు ఆ శక్తినిచ్చిండు. భగవంతుడు ఆ దేవాలయాన్ని కట్టించుకోవడానికి ఆయన్నే మమ్మల్ని ముందుకు నడుపుతుండు. అందులో మన నియోజకవర్గమే కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే వెంకటేశ్వర స్వామి ఆలయం తెలంగాణ వెంకటేశ్వర స్వామి ఆలయంగానే మార్చబోతున్నాం. బ్రహ్మాండంగా వెంకటేశ్వర స్వామి అక్కడ కూడా మనందరికీ దర్శనం ఇవ్వబోతుండు. అది మనందరి యొక్క శక్తిని అక్కడ ప్రదర్శిస్తే భగవంతుడు మనందరికి శక్తి ఇస్తాడని చెప్పి తెలియపరుస్తూ సెలవు.